ఏ జానర్ అయినా సరే ఆడియన్స్ ను ఆకట్టుకునేలా తీయడం mahivraghav ప్రత్యేకత. ఆనందోబ్రహ్మ తీసినా, yatra తీసినా ఆయన ఆడియన్స్ ను మెప్పించాడు. ఇక ఓటీటీలో అయితే సెన్సేషన్ క్రియేట్ చేశాడు. Full length comedy, full length crime, bold థ్రిల్లర్లు అయినా కూడా mahivraghav తన మార్కు చూపించాడు. అలాంటి దర్శకుడు ఇప్పుడు yatra 2 అంటూ వచ్చాడు. ys jagan పాదయాత్రను ఆధారంగా తీసుకుని ఈ yatra 2 చిత్రాన్ని తీసిన సంగతి తెలిసిందే. ఇది రాజకీయాలకు సంబంధించిన సినిమా కాదని, ఎవరి మీదో విమర్శలు చేసేందుకు తీసిన సినిమా కాదని, ఓ తండ్రికి కొడుకు ఇచ్చిన మాట, ఆ మాటను నిలబెట్టుకునే కొడుకు కథ అంటూ mahivraghav ముందు నుంచి చెప్తూనే వచ్చాడు. ఇక ఈ చిత్రం ఇప్పుడు థియేటర్లలోకి వచ్చింది. నెట్టింట్లో టాక్ బాగానే వస్తుంది. yatra 2కి ఫుల్ పాజిటివ్ రెస్పాన్స్ కనిపిస్తుంది. సినిమా బ్లాక్ బస్టర్ అన్నట్టుగా రిపోర్ట్లు వస్తున్నాయి. mahivraghav అద్భుతంగా తీశారని, jiiva mammoottyలు పాత్రలకు ప్రాణం పోశారని అంటున్నారు. సంతోష్ నారాయణ్ ఆర్ఆర్ సినిమాలోని డైలాగ్స్ అతిపెద్ద బలం అని చెప్తున్నారు. ఇక చివర్లో ప్రమాణ స్వీకారం చేసే సీన్ అయితే రోమాలు నిక్కబొడుచుకునేలా ఉన్నాయట. పిల్లిని తీసుకెళ్లి అడవిలో వదిలినా అది పిల్లే సార్, పులిని తీసుకొచ్చి బోనులో పెట్టినా అది పులే సార్ అంటూ శుభలేఖ సుధాకర్ చెప్పిన డైలాగ్కు థియేటర్లు దద్దరిల్లిపోతున్నాయట. అసలు ఈ సినిమాకు డైలాగ్స్ హైలైట్ అంట. ప్రతి డైలాగ్ అద్భుతంగా రాసుకున్నాడని mahivraghav రైటింగ్ కు అంతా ఫిదా అవుతున్నారు. సినిమాకు దాదాపు అన్ని చోట్ల పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. ట్విట్టర్లో మాత్రం సినిమాకు బ్లాక్ బస్టర్ రిపోర్టులు వస్తున్నాయి. చివర్లో రియల్ గా ys jagan ఎంట్రీ ఉంటుందని, ప్రమాణ స్వీకారం సీన్ కు గూస్ బంప్స్ వస్తున్నాయని చెప్తున్నారు.